హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anandraj, మీరు చూస్తున్నారు Mahadevi Digitals. ఫ్రెండ్స్, ఈ వీడియోలో APSLPRBకి సంబంధించిన మరొక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. బిఫోర్ that కొన్ని కామెంట్స్ అయితే ఉన్నాయి, ఆ కామెంట్స్ని కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే
మెయిన్ ఎగ్జామ్ అయితే 2 నెలలు వాయిదా వేయండి అని అంటున్నారు. ఇక ఇది ఆపండి అని. అలాగే ఒక బ్రదర్ అయితే హోమ్ గార్డులను అలో చేశారా అని అంటున్నాడు. ఒకసారి ఈ పాయింట్ అవుట్ చేసుకోండి ఈ బ్రదర్ని. ఇక తర్వాత finally all the best friends, do hard work remaining 9 days. Okay. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కామెంట్స్ అయితే 23న కేసు వేయాలి జనరల్ క్యాండిడేట్స్కి న్యాయం కోసం. ఈరోజు అయితే అంటే 23 అంటే ఈరోజే, ఈరోజు కేసు వేయాలని అయితే కొంతమంది ఉన్నారు. మరి ఇంకా తర్వాత ఏంటనేది నేను అప్డేట్ ఇస్తాను ఒకవేళ నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే. ఇక హోంగార్డ్ వల్ల మీకు ఎందుకు నష్టం జరుగుతుంది, హోంగార్డ్ వల్ల కోటని అడుగుతున్నారు. జనరల్ పోస్టులు మీవి, వాళ్ళు 10 years above police డిపార్ట్మెంట్లో రోజువారీ కూలి పని చేస్తున్నారు. మీకు తెలియకపోతే తెలుసుకొని మాట్లాడండి, అనవసరంగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దని అయితే అంటున్నారు మన ఆస్పిరెంట్స్, మన బ్రదరు. ఓకే, కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ కోటని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఇంకా దాంట్లో మనకి పెద్దగా ఏమీ లేకపోవచ్చు. ఇక తర్వాత కేసులు ఉన్నాయా ఒక పక్క, కేసులు ఉన్నాయి ఒక పక్క, ఇంకో పక్క ఎగ్జామ్స్ అడ్మిట్ కార్డు డేట్స్ ఇచ్చేశారు ఏంటో. ఈ notification only general candidates exam జరిగినవి కాకుండా ఆపాలి, మనకు అన్యాయం జరుగుతుంది, we want justice, 23న కేసు వేస్తాం అని అయితే మన బ్రదర్స్ అంటున్నారు. కోర్టులో కేసెస్ అయిపోయాక ఎగ్జామ్ పెట్టండి సార్ ప్లీజ్ అని అయితే రిక్వెస్ట్ కూడా పెడతా ఉన్నారు. సో కేసు క్లియర్ తర్వాత ఎగ్జామ్ పెట్టండి అని అంటున్నారు. ఇంకా చూసుకోండి, ఇవన్నీ చూసుకుంటూ పోతే యాక్చువల్గా కొన్ని రాంగ్ కామెంట్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ అవి కావాలనుకుంటే కింద మన ఆ వీడియో యొక్క కామెంట్స్లో ఉంటాయి, కింద చూడండి. కొంచెం వరస్ట్గా కూడా అంటున్నారు. సో ఫ్రెండ్స్, మనం దీన్ని పెద్ద హైలైట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళది వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో what ever it is, నేనైతే కోరుకునేది ఒకటే, ఈ ఏదో రకంగా మొత్తానికి మెయిన్స్ ఎగ్జామ్ జరగని సజావుగా. మరి నెక్స్ట్ ఈ హియరింగ్కి సంబంధించి అంటే నిన్న జరిగినటువంటి ఒక హియరింగ్ ఉంది, దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇప్పుడు మనం చూద్దాం.
ఎవరైతే హైట్లో డిస్క్వాలిఫై అయిన వారు ఉన్నారో, అలాగే ఏజ్డ్ పర్సన్స్, అలాగే హోంగార్డ్స్, వీళ్ళందరికీ మధ్యంతర బెయిల్ అంటే మధ్యంతర ఉత్తర్వులు ఏవైతే ఉన్నావో దాంట్లో మెయిన్స్కి అలో చేయమని అయితే వచ్చింది. దానికి సంబంధించినటువంటి ఒక ఇమేజ్ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, అది కొంచెం బ్లర్ అయింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మరి నిన్న జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం డివిజనల్ బెంచ్లో వారికి అయితే అవకాశం ఇవ్వలేదు. మరి దీని నెక్స్ట్ హియరింగ్ జూన్ 16 లేదా నెక్స్ట్ ఎప్పుడైనా జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే యాక్చువల్గా మరి ఒకవేళ ఈ హోంగార్డ్స్ని హైట్లో డిస్క్వాలిఫై అయిన వారిని, అలాగే ఎవరైతే ఇంకా ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారో వీళ్ళందరికీ మెయిన్స్ రాసేటువంటి అవకాశం ఇస్తే మరి పరిస్థితి ఏంటి? ఇది కూడా కామెంట్ చేయండి. అలాగే అంటే నెక్స్ట్ హియరింగ్లో అంటే ఫస్ట్ మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం అయితే వారిని మెయిన్స్కి అలో చేయాలి. మరి నిన్న జరిగినటువంటి డివిజనల్ బెంచ్లో వారిని అయితే అలో చేయలేదు. మరి నెక్స్ట్ హియరింగ్ కూడా నడుస్తూ ఉంది. మరి ఆ దాంట్లో ఏం జరుగుతుంది? మరి నెక్స్ట్ మెయిన్స్ వీళ్ళకి సపరేట్ పెడతారా లేదా మరి వీరిని క్యాన్సిల్ చేస్తారా అనేది అయితే మనం ఆలోచించాల్సినటువంటి విషయం. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో అయితే కింద కామెంట్లో తెలియచేయండి. అట్ the same time ఇంకా క్వాలిఫై అయిన వారైతే మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే జూన్ 1 నుంచి అయితే మనకు APSLPRBకి సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ అయితే జరగబోతుంది. ఇది ఈరోజు ఉన్నటువంటి మరొక అప్డేటు. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం. మీ Anandraj. కామెంట్ చేయండి. ఓకే.